జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అదేవిధంగా హస్తా నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిగిన వారిని, అంటే ఈ నక్షత్రాలు కలిగినటువంటి వారిని మనము కన్యారాశి కలిగిన జాతకులుగా పరిగణనలోకి తీసుకుంటాము. ఈ కన్యారాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ చైత్ర మాసంలో ఈ నాలుగో నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క పూర్తిగా ఈ మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. ఈ ఏప్రిల్ మాసం ఒకటో తారీఖు మంగళవారం తదియతో మొదలుకొని ముప్పై తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో కూడా ఈ కన్యారాశి కలిగినటువంటి జాతకులకు పూర్తిగా పరిశీలన చేసి ఈ రాశి కలిగిన యొక్క పరిధి అంశాన్ని పరిగణనలో తీసుకొని వాటి యొక్క ఫలిత ప్రభావాలు, జరిగేటటువంటి విశ్లేషణలు, ఏ ఏ అంశాల వారీగా జరిగేటటువంటి సంతోషము కానీ కలిగించేటటువంటి బాధాకరమైనటువంటి అంశము కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నడుచుకోవాల్సినటువంటి విధానాల గురించి పూర్తిగా ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. ముందస్తుగా వీరికి ఈ సమయకాలంలో కొన్ని పనులని ఎక్కువగా, అంటే తమను తరచుగా ఏదైతే కొన్ని ప్రయత్నాలు కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయాల్సిన పనులను కూడా ఈ సమయంలో ఎక్కువగా వాళ్ళు పోస్ట్ పోన్ చేసేటటువంటి ప్రయత్నాలు జరగటము, సమయానికి ఒక పనిని టయానికి పూర్తి చేయలేకపోవటము, సహజంగా ఈ రాశి కలిగిన వారికి కుటుంబం మీద, కుటుంబ పరిస్థితుల మీద, వారి యొక్క వ్యక్తిగత జీవితం మీద కాస్త శ్రద్ధత, పరిశుభ్రత, ప్రతి అంశంలో కూడా పనిని ఏది అడావుడిగా హుటాహుటిన కాకోకుండా కాస్త నీట్నెస్గా ఉంటూ ప్రశాంతంగా లీడ్ చేయాలన్నది వీరికి ఉండేటటువంటి మనస్తత్వం. కొంచెం కుటుంబ వ్యవహారాల యందు కూడా చాలా మైండ్ మైండ్ కూడా మంచి గైడెన్స్తో ముందుకు వెళ్తూ చాలా ప్రతి అంశంలో కరెక్ట్గా ఎదుటివారి నుంచి పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకునేటటువంటి ఒప్పందం, ఎదుటివారు మెచ్చుకునేటటువంటి విధంగా జీవనశైలి ఉండేటటువంటి ఈ రాశి కలిగిన వారికి ఈ చైత్రమాస కాలం ఎందు మాత్రము పూర్తిగా కొంత ఆపోజిట్లో జరిగేటటువంటి అవకాశం మాత్రం ఈ టైంలో ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. అదేమిటంటే ఎక్కడేదన్నా మనం ఒక ధనం ఇచ్చినా దాన్ని మర్చిపోవటం, ఎక్కడైనా ఏదైనా పనికి వెళ్ళొచ్చి ఒక పలా ఒకరితో ఒక మాట మాట్లాడినా కానీ సరిగ్గా అది ఐడియా లేకపోవటము, ఒక రూపాయిని మనం పదే పదే ఆ వచ్చే రూపాయిని అధిగమించినటువంటి ఖర్చులు చేసుకోవటము, ఇంట్లో కాస్త శ్రద్ధ తక్కువగా ఉండటం, వారి యొక్క ఆరోగ్యం మీద, హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేషన్ సరిగ్గా లేకపోవటము, కొంత నిద్ర తప్పి నిద్ర వేళ తప్పి నిద్ర, వేళ తప్పి భోజనము, ఆ ఉదయకాలం లేచేటటువంటి విధానము, ఇంతకు ముందున్న సమయానికి ఈ సమయం సమయానికి కొన్ని మార్పులు చాలా బలంగా అనేక రకమైనటువంటి విషయాల్లో చోటు చేసుకునే పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో వీరికి అధికంగా ఉన్నాయి. కారణాలు ఏమిటంటే, ఒక్కొక్క మనిషికి ఒక సందర్భంలో ప్రశాంతతమైన జీవితంలో మనశ్శాంతి లేని సంఘటనలు కొన్ని కలుగుతాయి. వీరికి ఏమిటంటే ఫ్యామిలీ పరంగా ఎవరి మీదైతే ఎక్కువగా మంచిగా డిపెండ్ అయ్యి ఎవరి మీదైతే బలము బలహీనతతో ఉంటారో వాళ్ళతో కొన్ని వాగ్వాదాలు, గొడవలు రావటము, ఇంట్లో భార్య, పిల్లలు, కుటుంబంలో ఒకరి మధ్య ఒకరికి సౌఖ్యత, సంతోషము సక్రమంగా లేకపోవటము, ముఖ్యంగా మనిషి జీవించడానికి మేజర్ పార్ట్ అయినటువంటి ఆర్థిక పరిస్థితులు, ఇంట్లో ఉన్నటువంటి సమస్య కలిగినటువంటి స్థితిగతులు, ఇందులో ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర, ఒక చోట కాకపోతే ఒక చోట ఏదో ఒక సమస్యలో, చికాకులో సమయానికి కొన్ని పరిస్థితులు కుదురులేకపోవటము, తర్వాత మనిషి మీద మనిషికి ఉండేటటువంటి గౌరవము కొంతవరకు తగ్గిపోయి మానసికంగా ఒకరితో చెప్పుకోలేనటువంటి ఆందోళనకరమైనటువంటి సమస్యలు క్రియేట్ అవ్వటం వలన ఇందాక మీకు చెప్పినట్టుగా పూర్తిగా కొంత జ్ఞాపక శక్తి తగ్గిపోవటము, మతిమరుపు కొద్దిగా ఎక్కువ అవటము, సమయానికి నిద్ర, భోజనం ఇవన్నీ కూడా టైం టు టైం కరెక్ట్గా చేయలేకపోవటము, పూర్తిగా చెప్పాలంటే ఏదో మనం సమస్యల్లో ఉన్నామన్నది ఎదుటివారికి అర్థమయ్యే స్థితిలో మీకు కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని సమస్యలు, కొన్ని సిచ్యువేషన్లు క్రియేట్ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఈ మాసకాలంలో జరుగుతాయి. దాని వలన మీ వ్యక్తిగత పర్సనల్ జీవితంలో ఉండేటటువంటి కొన్ని వ్యక్తిగత సమస్యలు, పర్సనల్ విషయాలైనా అయి ఉండొచ్చు, భార్యాభర్తల మధ్య జరిగేదైనా కావచ్చు, కొంతమందికి లవ్లో ఉన్న విషయం కానీ, వ్యక్తిగత వివాహేతర సంబంధాల వలన కానీ, ఒకరి మీద ఇష్టం పెంచుకున్న పరిస్థితులు కానీ, తర్వాత కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఒకరికి మధ్య ఒక సరిగా లేకపోవడం, భార్యాభర్తల యొక్క స్నేహం వేరే తప్పుదోవల మధ్య తిరగటము, ఇలాగా ఉద్యోగాల దగ్గర, వృత్తి దగ్గర, పని దగ్గర కూడా మీరు ఒకటి ఆశిస్తే మీకు ఒకటి ఎదురవటము, మీకంటే చిన్నవారు కూడా మీ మీద దురుసుగా మాట్లాడటము, తీసేయటము, తర్వాత ఏదైనా మీరు ఒక మంచి పని మీదకి వెళ్ళినా కానీ ఎక్కడో ఒకచోట ఏదో ఒక మీకు వ్యతిరేకం అవటము, వ్యాపారంలోనూ ఉద్యోగాల దగ్గర మీకంటే పై అధికారులు, పై వ్యక్తుల ద్వారా కూడా లేనిపోయిన అపనిందలు, తలనొప్పి, సమస్యలు, బా అసలు తలకాయంతా కూడా తీసుకెళ్ళి నిప్పులు కుంపట్లో పెట్టేటటువంటి పరిస్థితులు మాదిరిగా ఈ సమయంలో కొన్ని సందర్భాలు మీకు క్రియేట్ అవుతాయి. కాబట్టి వాటిలో కొంత జాగ్రత్తత, నిదానము, కొంచెం సమస్యని ఇంకొంచెం పెంచుకోవడానికి కన్నా ఒక సందర్భంలో మనం తల వంచినా పర్వాలేదు, సమస్య తెగిపోతుంది, మనం మనశ్శాంతిగా ఉంటాం అనుకుంటే ఒక అడుగు డౌన్ అప్ అంటే తల వంచైనా సరే సమస్యని పెరిగి దానివల్ల మనం ఎక్కువ టెన్షన్ పని మన హార్ట్ బీట్ పెరిగి దాన్ని మనం ఎలా రెక్టిఫై చేయాలో తెలియక ఎక్కువగా టెన్షన్ పడటం కన్నా సరే తప్పును ఒప్పుకున్నా క్షమాపణ అడిగినా సమస్య పోతుందిలే అనుకుంటే దాన్ని అలా కాస్త తగ్గించుకొని, అంటే మనం తగ్గినా సమస్యని తగ్గించుకునే ప్రయత్నంలో పోవాలి తప్ప ఆవేశాలకి, కోపాలకి, ఈగోలకి, ఆదుర్తలకి పోవటానికి ఈ సమయం మీకు సరిగా లేదు. ఇది మీరు కాస్త గుర్తుంచుకొని దాని తగ్గట్టుగా నడుచుకోవటం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కొన్ని విందు వినోదాలతో సంబంధించినటువంటి బంధుమిత్రులకు సంబంధించిన కొన్ని కార్యాచరణలో, తర్వాత అత్తగారి తరపునో, అమ్మగారి తరపునో, తల్లిగారి తరపునో, లేదంటే తల్లిదండ్రులు పనులు, అక్క చెల్లెళ్ళు కార్యక్రమాల వల్ల స్త్రీ పురుషులు ఎవరో ఒకరు కొన్ని కార్యక్రమాలని వారి మీద వేసుకొని ఆ సంబంధించిన పనుల కోసము కాస్త బిజీ బిజీగా కూడా తిరిగే ప్రయత్నాలు కూడా ఏర్పడతాయి. ఉద్యోగంలో మాత్రము బదిలీలు కానీ ట్రాన్స్ఫర్లు కానీ ఎదుగుదలకు సంబంధించిన పనులు మాత్రము కాస్త స్టేగా అలా నిలబడతాయి తప్ప ముందుకు పోవు. అలాగే వ్యాపారంలో కూడా పెట్టుబడులు పెట్టిన డబ్బు అలా కాస్త బ్లాక్ అవుతుంది, అది తిరిగి చేతికి రావడానికి కాస్త ఇబ్బంది అవుతుంది. అదే మాదిరిగా ఈ మాసకాలంలో కుటుంబంలో ఏదైతే వివాహాలకు సంబంధించిన పట్ల, శుభ కార్యక్రమాలకు సంబంధించిన కార్యాల పట్ల, అదే మాదిరిగా పెళ్ళిళ్ళు, విందు వినోదాలు, శుభప్రదమైనటువంటి ఈ అంశాల పట్ల మాత్రము కొద్దిగా యాక్టివ్గా ఉండటము, కొన్ని శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు మాత్రము కాస్త మీకు అనుకూలంగా మారటం జరుగుతుంది. అద్దె గృహంలో ఉండేవారికి మాత్రము కొన్ని గృహ మార్పిడులు జరగటము జరుగుతాయి. తర్వాత కొంతమంది గృహంలో ఉన్నటువంటి వారు సొంత గృహానికి చేరుకోవటము కానీ, తర్వాత ఇంట్లో కొన్ని శుభప్రదమైన అంశాల కోసం అని చెప్పి ఇల్లు విడిచి ఏదైనా ప్రాంతాలకి, అంటే ఒక కొన్ని కార్యక్రమాల కోసం వెళ్ళేటువంటి ప్రయాణాలు కానీ ఇలా కొన్ని ఎక్కువ అవటం కూడా జరుగుతుంది. అదే మాదిరిగా బతుకు తెరువు కోసం చేసేటటువంటి చాలామంది వారి వారికి చేతనైనటువంటి బతుకు తెరువు కార్యక్రమాలలో ఏదైతే కొన్ని పెట్టుబడులు, తర్వాత ఏదైతే కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా వేరే కార్యాలు, వేరే సంబంధించిన వ్యాపారాలు చేస్తే బాగుంటుంది అనుకునేవారు ఉంటారో ఈ సమయకాలం మాత్రం కొద్దిగా మీరు స్లో డౌన్ అవ్వటం మంచిది, కొంచెం నిదానం పడటం చాలా మంచిది. అలాగే స్నేహితులను కానీ మిత్రులను కానీ, తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఉన్న పర్సనల్ విషయాలను ఎక్కడా కూడా మీకు బాధ కలిగిన విషయాలు కూడా బయటకు చెప్పుకునే ప్రయత్నాలు చేసుకోవద్దు. వీలైనంత వరకు కాస్త సీక్రెట్గా ఉంచుకోవటము, మనసులో ఏ బాధ ఉన్నా కానీ అది బయటికి తెలిసేలా కాకుండా వ్యక్తిగతంగా మనసులో పెట్టుకుని నడుచుకోవటం మరింత మంచిది. కొంచెం ధైర్యంగా నడవాలి. ఏదో మన మనసులో ఉన్న బాధని, ఆ బాధని ఎలా రెక్టిఫై చేసుకుంటూ నడుచుకొని పోవాలన్న ధైర్యం మీద నిలకడగా ఉంటే చాలా మంచిది.
ఈ మాసకాలం అంతా కూడా ఆరోగ్య పరిస్థితులు, కుటుంబీకులు కూడా అంతగా మీకు అనుకూలన చూపించవు. అదే మాదిరిగా ముఖ్యంగా కొంతమంది స్నేహితులు మిమ్మల్ని చెడు వ్యసనాలకి దగ్గర చేయటానికి, లేనిపోయినటువంటి దుర్వ్యసనాలకి మిమ్మల్ని తీసుకెళ్ళి అందులో ఇరికించటానికి, తర్వాత కొన్ని జోదాలు కానీ, కొన్ని తాగుళ్ళు కానీ, మద్యపాన అలవాట్లు కానీ ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేటటువంటి ప్రభావాలు జరగవచ్చు. ఇలాంటి వాటి విషయాల్లో మాత్రము ఎంత దూరంగా ఉంటే అంత మీరు ప్రమాదాన పడే అవకాశం ఉండదు. కాబట్టి మీ స్వతహాగా కాకుండా ఒకరు నేర్పించినటువంటి అలవాట్ల వల్ల మీరు కుంగిపోయి నష్టపడి కొన్ని అప్పులు రుణాలు చేసుకునే పరిస్థితులు కూడా రావచ్చు. దానికని అలాంటి అలవాట్లకు వీలైనంత దూరంగా ఉంటే చాలా మంచిది. ఓవరాల్గా ఈ సమయం అంతా కూడా మీకు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కాస్త శాంతంతో, నిదానంతో ఆలోచించే నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తూ ప్రతి విషయంలో కూడా మనం చేస్తున్న తప్పు రేపొద్దున జరిగితే దీనివల్ల వచ్చే పరిణామాలు ఏమిటి తెలుసుకోవాలి తప్ప మూర్ఖత్వంతో, మొండితనంతో ముందుకు పోయి తర్వాత పోగొట్టుకున్నాక తోలడుకుంటే వచ్చే ప్రయత్నాలు ఉండవు. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని చేసుకొని నడుచుకోవటం మంచిది. ఈ మాసం పన్నెండో తారీఖు పౌర్ణమి రోజు నాడు ఈ సమయానికి మాత్రము కొన్ని శుభప్రదమైన అంశాలు మీ జీవితంలో కొన్ని శుభవార్త కలిగినటువంటి అంశాలు ఎదురవ్వచ్చు. అలాగే ఇరవై ఏడో తారీఖు అంటే పౌర్ణమి గడిచిన కానించి ఇరవై ఏడు అమావాస్య వరకు కూడా ఇందాక మీకు చెప్పినటువంటి వ్యతిరేకతలు, సమస్యలు ఇవన్నీ మీకు ఎదురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి అనువులేని సమయాలలో కొన్ని అనువైనటువంటి కార్యక్రమాలు చేసినా ప్రతిఫలాలు మనకు వ్యతిరేకంగా ఉంటాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా నడుచుకుంటే మంచిది. ఈ అమావాస్య రోజు నాటికి కూడా వీలైనంత వరకు కొంచెం పుణ్యనదుల స్నానాలు, దైవ దర్శనాలు చేయండి. ఇది పౌర్ణమి దాటిన కాంచి అమావాస్య వరకు. తర్వాత ఎక్కువగా ఏదైనా పవిత్రమైనటువంటి ఆలయాల దర్శనాలతో పాటు కొంచెం అన్నదానాలు, కొన్ని దాన ధర్మాలని ఇలాంటి ప్రయత్నాలు కూడా చేసుకుంటే కొంతవరకు మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎఫెక్ట్ కూడా కాస్త తొలగిపోయి కొంచెం పాజిటివ్ ఆలోచనలు, కొంత దానికి సంబంధించినటువంటి వైబ్రేషన్స్ కూడా మీకు అనుకూలంగా మారే ప్రయత్నాలు జరుగుతాయి. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, సలహాలు, సూచనలు, ఏదైనా సమస్య వలన బాధపడుతున్నా, అందులో నుంచి ఎలా బయటపడాలో తెలియని ఏదైనా బాధలున్నా కూడా తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి కొన్ని సలహాలు, సూచనలు తెలుసుకొని ఆ సమస్య నుంచి పూర్తిగా మీరు నూటికి నూరు శాతం బయటపడవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు astrology యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.